P4పై త్వరలో కమిటీలు ఏర్పాటు చేయడానికి ఓకే చెప్పింది. టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పోలవరం బనకచర్లపై తెలంగాణ నేతలందరూ మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. బుధవారం తెలంగాణ కేబినెట్లో బనకచర్లపై వాళ్ళు డిస్కస్ చేశారని అన్నారు. ఏపీ కూడా వాదనలు వినిపించాలని సూచించారు ఏపీ చంద్రబాబు. తెలంగాణ వాళ్ళు అనుమతి లేని ప్రాజెక్టులను కూడా కడుతున్నారని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఇంకా చాలా ప్రాజెక్టులను వాళ్ళు కడుతున్నారని తెలిపారు. తెలంగాణ వాడుకోగా మిగిలిన నీళ్లు మాత్రమే ఏపీ వాడుకునేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెలంగాణ నేతలు బనకచర్లపై రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. వరద జలాలను మనం వాడుకుంటామని, ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూటమి నేతలు చెప్పాలని ఆదేశించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై మనం దశల వారీగా ముందుకెళ్తామని సూచించారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందో దాని ఆధారంగా మనం నిర్ణయం తీసుకుందామని వివరించారు. ఈ ప్రాజెక్టులు ఎప్పుడు శంకుస్థాపన చేస్తామనేది త్వరలో నిర్ణయించాలని మంత్రి లోకేష్ అన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకి అవసరమైతే కేంద్ర ప్రభుత్వం జోక్యం కూడా అవసరమని సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ విషయం అర్థమయ్యేలా చెప్పేందుకు అవసరమైతే కేంద్రం ద్వారా ఓ సమావేశం ఏర్పాటు చేద్దామని తెలిపారు. సున్నితమైన పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులపై నేతలు పూర్తి అవగాహనతో జాగ్రత్తగా మాట్లాడాలని దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. రెవెన్యూ సమస్యలను ఏడాదిలోపు పరిష్కరించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఎక్కువగా రెవెన్యూ సంబంధిత సమస్యలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. అన్నా క్యాంటీన్లను ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. అన్నా క్యాంటీన్లను మానిటర్ చేయడానికి ఎవరైనా విరాళాలు ఇస్తే తీసుకోవడానికి ఒక కమిటీని వేయాలని చంద్రబాబు సూచించారు. అనకాపల్లిలో ఆర్సెల్ మిట్టల్ స్టీల్కు సెప్టెంబర్లో శంకుస్థాపన చేసే విధంగా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. జాతీయ స్థాయిలో కొన్ని పంటలకు డిమాండ్ లేకపోవడం మన మార్కెట్లోనే కొంటున్నామంటూ స్పష్టం చేశారు. పొగాకు మార్కెట్లో ధర తక్కువగా ఉండడంతో 250 కోట్లు కేటాయించామని అన్నారు. పొగాకును మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తున్నామని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు. ధరల స్థిరీకరణకు నిధి ద్వారా పొగాకు, మామిడి, కోకో పంటల రైతులను ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. తేమ శాతం ఎక్కువగా ఉందనే కారణంతో పొగాకు మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉన్నా మనం చొరవ తీసుకుని రైతులను ఆదుకుంటున్నామని అన్నారు.